నెల్లూరులోని చెన్నై ఇన్ఫర్మేషన్ సెంటర్లో చిన్నపిల్లల విభాగాన్ని శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నపిల్లల వైద్యులు అందే పెంచలయ్య మాట్లాడుతూ, తాను నెల్లూరు జిల్లా వాసినని, తాను గత 30 సంవత్సరాలుగా నెల్లూరులో చిన్నపిల్లల వైద్యశాలను ఏర్పాటు చేసి ఎంతో మంది పిల్లలకు నాణ్యమైన వైద్యాన్ని అందించడం జరిగిందన్నారు. తాను మొదటి నుండి వైద్యాన్ని సేవా దృక్పథంతో వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు. నా దగ్గర వేలాది మంది పిల్లలకు తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యం అందించడం జరిగిందన్నారు. నేడు చెన్నై ఇన్ఫర్మేషన్ సెంటర్ అధినేత రమేష్ సూచనల మేరకు ఈ సెంటర్లో చిన్నపిల్లల వైద్య విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ సెంటర్లో ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు. నెల్లూరు జిల్లా ప్రజలు చిన్నపిల్లలకు తమ వైద్య సేవలను వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చెన్నై ఇన్ఫర్మేషన్ సెంటర్ అధినేత రమేష్, స్నేహితులు, శ్రేయాభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ అందే పెంచలయ్య. మాది పొదలకూరు మండలం, ఇరువురు గ్రామం. 1985వ సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీన సొంత చిన్నపిల్లల వైద్యశాల ఏర్పాటు చేశాం. తర్వాత 25 సంవత్సరాలు ఇక్కడ నెల్లూరులోనే, నెల్లూరు పట్టణంలో ప్రాక్టీస్ చేయడం జరిగింది. తర్వాత సొంత నర్సింగ్ హోమ్ జిల్లా కోర్టు ఎదురుగా అరవింద్ నగర్లో ఏర్పాటు చేసి అక్కడ 15 సంవత్సరాలు, మొదట 7 సంవత్సరాలు రెంటెడ్ బిల్డింగ్లో ఉన్నాం కాశీకాల అగ్రహారంలో. తర్వాత 15 సంవత్సరాలు జిల్లా కోర్టు ఎదురుగా ఉన్న అరవింద్ నగర్లో అప్పుడు ప్రతిభా చిన్నపిల్లల హాస్పిటల్ అనే పేరు మీద 24 గంటలు అన్ని అత్యవసర కేసులు అయితే ప్రతి కేసు చూసేవాళ్ళం. బాగా కొంచెం అప్పట్లో కొంచెం మాకు 2007లో హార్ట్ బైపాస్ ఆపరేషన్ అయిన సందర్భంగా ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా అప్పుడు సొంత నర్సింగ్ హోమ్ అప్పుడు డిస్పోజ్ చేసి మళ్ళీ ప్రైవేట్ ప్రాక్టీస్, తర్వాత నారాయణ హాస్పిటల్లో కొంచెం టెన్షన్ లేకుండా ఉండేటట్లు టీచింగ్ సైడ్ మెడికల్ కాలేజీలో ఫ్యాకల్టీగా చేరడం జరిగింది 2009లో ఆగస్టులో. అప్పటి నుంచి సుమారు 9 సంవత్సరాలు నారాయణ హాస్పిటల్లో పీజీ టీచర్గా, అలాగే చిన్నపిల్లల వైద్య విభాగంలో ఒక ప్రొఫెసర్గా ఉన్నాను ఇక్కడ.
దాని తర్వాత 2018 అక్టోబర్లో చిత్తూరులో అపోలో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఒక సీనియర్ ఫ్యాకల్టీ కావాలని నా అవసరం ఉంటే వాళ్ళు అక్కడ నాకు జాబ్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఇక్కడ కంటే కొంచెం ఎక్కువ శాలరీ మరియు head of the department post, children డిపార్ట్మెంట్కి హెడ్గా అక్కడ తీసుకున్నారు. కాబట్టి అప్పటి నుంచి సుమారు 6 సంవత్సరాల 9 నెలలు నేను అపోలో మెడికల్ కాలేజ్ చిత్తూరులో హెడ్ ఆఫ్ the department ప్రొఫెసర్గా పనిచేస్తూ అక్కడ పేషెంట్ కేర్, తర్వాత teaching, UG teaching, PG teaching చేయడం జరిగింది. మెడికల్ కాలేజీలో 70 సంవత్సరాల వరకే ఉంటుంది. సో 70 సంవత్సరాల జూలై 1కి అయిపోయినాయి. అందువల్ల నేను మళ్ళా నెల్లూరు మన సొంత జిల్లా కాబట్టి సొంత జిల్లాకు వచ్చి మళ్ళా ప్రాక్టీస్ చేయాలనే ఉద్దేశంతో పోయిన వారం నెల్లూరు షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్లో చిన్నపిల్లల వైద్యం చేసేందుకు ఒక సీనియర్ చిన్నపిల్లల వైద్యునిగా ఇక్కడ ఒక ఛాంబర్ తీసుకొని ఈ ఛాంబర్లో ఈరోజు ఓపీ ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభానికి ముఖ్య కారకులైనటువంటి మన చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ అధినేత రమేష్ గారు, వారికి ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇంకా మా ఆత్మీయులు, సహోదరులు, శ్రేయోభిలాషులు అందరూ వచ్చి ఆశీర్వదించారు. నేను ప్రాక్టీస్ 25 సంవత్సరాలు చేసినప్పుడు కొంచెం నైతిక విలువలుగా ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఆ రోజు నేను ఎప్పుడూ వ్యాపార దృష్టితో నేను ప్రాక్టీస్ చేయలేదు. 24 గంటలు నేను ఏ పేషెంట్ వచ్చినా కూడా నేను చూసేవాడిని. అందువల్ల జిల్లాలో ప్రతి ఊర్లో నా పేషెంట్లు ఉన్నారు. ఇప్పుడు కూడా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా పేషెంట్లు ఈరోజు పెద్దవాళ్ళే, ఏదో అనేక రకమైన డిఫరెంట్ పొజిషన్స్లో ఉండి వాళ్ళ పిల్లలు కూడా ఈరోజు ఏదన్నా నేను చిత్తూరులో ఉన్నా కూడా వైద్య సలహా కోసం నాకు ఇప్పటికి కూడా ఫోన్ చేస్తూ నా సలహాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి నాకు అపోలో హాస్పిటల్లో ఆ టీచింగ్ 70 ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ నేను టీచింగ్ పోవాలనుకున్నా, కానీ మళ్ళీ నెల్లూరు మన జిల్లా కదా, మనం చేసినాం, మన పేషెంట్లు ఉన్నారు, ఇంకా మన సేవలు మనం ఈ వయసులో కూడా కొంచెం అక్కడే ఆ రోజు నన్ను ఒక వైద్యునిగా ఆదరించి మంచి వైద్యునిగా నిలబెట్టినారు. కాబట్టి మరలా కొంచెం ఈ వయసులో వయసుకు తగ్గట్టు చిన్నపిల్లల వైద్య సేవలు అందించాలనే తలంపుతో ఈరోజు ఈ చిన్నపిల్లల క్లినిక్ ప్రారంభించడం జరిగింది.